పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఎవరు జగన్పై విమర్శలు చేయరట. రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి నేతలు. ఏపీ పాలిటిక్స్లో హాట్ టాపిక్గా మారి బీజేపీలో ఉన్న జగన్ వ్యతిరేక నేతలు. ఆ లెక్కలో వారు కూడా పెదవి విప్పడంలే. వైసీపీ అధినేత జగన్ చేస్తున్న వ్యాఖ్యలపై కూటమి పార్టీలోని రెండు పార్టీలే ఎక్కువగా స్పందిస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ ఎటు అందులో ముందుంటుంది. ఇక జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కూడా జగన్ వ్యాఖ్యలకు గట్టిగానే కౌంటర్ ఇస్తున్నారు. కానీ మూడో మిత్రపక్షమైన భారతీయ జనతా పార్టీ మాత్రం జగన్ విషయంలో ఎందుకో మౌనంగా ఉన్నట్లు కనిపిస్తుంది. జగన్ చేసే విమర్శలను తిప్పికొట్టడానికి బీజేపీ నేతలు ఎవరూ పెద్దగా ముందుకు రావడం లేదు. రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి నేతలు ఎవరు జగన్పై విమర్శలు చేయకపోవడం ఇప్పుడు ఏపీ పాలిటిక్స్లో హాట్ టాపిక్గా మారిందంటున్నారు. కనీసం రాష్ట్రంలో బీజేపీలో ఉన్న జగన్ వ్యతిరేక నేతలు కూడా పెదవి విప్పడం లేదు. ప్రధాని నరేంద్ర మోదీ నుంచి మొదలు పెడితే కేంద్ర మంత్రులు రాష్ట్రానికి వచ్చిన జగన్ ప్రస్తావన తేవడం లేదంటున్నారు. తెలుగు తమ్ముళ్లు గతంలో రాష్ట్రానికి వస్తే మోదీ, నిర్మలా సీతారామన్, అమిత్ షా వంటి వారు వచ్చినప్పుడు, చంద్రబాబు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా విమర్శలు చేసేవారని, కానీ నేడు కేంద్ర మంత్రులు సైతం జగన్ పేరు ప్రస్తావించకపోవడం ఎక్కడో డౌట్ కొడుతుందని అంటున్నారు. రాజధాని అమరావతి పనుల రీల్యాండ్కు వచ్చిన సందర్భంలోనూ ప్రధాని నరేంద్ర మోదీ జగన్ పేరును తన ప్రసంగంలో చోటివ్వలేదు. ఇక జగన్కు బీజేపీలో వ్యతిరేకతలు రాష్ట్రంలో చాలామంది నేతలున్నారు. పురంధేశ్వరి, సుజనా చౌదరి, సీఎం రమేష్ వంటి వారు కూడా మౌనంగా ఉన్నారు. వైఎస్ జగన్ పర్యటన నేపథ్యంలో ఇటీవల పొదిలి, రెంటపాడు పర్యటనలో అపశృతి జరిగింది. పొదిలిలో వైసీపీ కార్యకర్తలు పోలీసులపై రాళ్లు రువ్వారంటూ కేసు నమోదైంది. అలాగే రెంటపాళ్ల పర్యటనలో జగన్ వాహనం కింద పడి సింగయ్య అనే వ్యక్తి మృతి చెందినట్లు మరో కేసు నమోదైంది. అయినా సరే టీడీపీ, జనసేన నేతలు మినహాయించి బీజేపీ నేతల నుంచి రియాక్షన్ పెద్దగా రాకపోవడం తెలుగుదేశం పార్టీలో చర్చనీయాంశమైంది. టీడీపీ సోషల్ మీడియాలో కూడా పలువురు సైకిల్ పార్టీ అభిమానులు ఇదే అనుమానాలను ప్రశ్నిస్తున్నారు. జగన్ పట్ల అంత సాఫ్ట్ కార్నర్ కమలం పార్టీకి ఎందుకు వచ్చిందన్న ప్రశ్నలతో అధినాయకత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. జగన్ పర్యటనకు వస్తున్న ప్రజాస్పందనలో కేంద్ర ఇంటెలిజెన్స్ నివేదికలు ఏమైనా బీజేపీకి అందాయా అన్న అనుమానాన్ని కొందరు వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర పార్టీ నుంచి ఆదేశాలు ఏమైనా వచ్చాయా అని ప్రశ్నిస్తున్నారు. కూటమి ప్రభుత్వంపై దారుణమైన విమర్శలు చేస్తున్నప్పటికీ కమలం పార్టీ నేతలు కామ్గా ఎందుకుంటున్నారని, ఇదేదో లోపాయికారి ఒప్పందంగా తమకు అనిపిస్తుందంటూ కొందరు టీడీపీ నేతలు కూడా అభిప్రాయపడుతున్నారు. ఇదే నిజమైతే కూటమికి భవిష్యత్తులో ఇబ్బందులు ఎదురుకాక తప్పదని విశ్లేషణ కూడా వెలువడుతున్నాయి. ఎన్నికల ముందు విమర్శలు చేసిన వారు ఇప్పుడు చేయకపోవడాన్ని చాలా మంది సోషల్ మీడియా హ్యాండిల్లో గుర్తు చేస్తున్నారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.
పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.